శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జిల్లేడు మొక్కలు ఇవి మన ఇంటి చుట్టుపక్కలే మనకు చాలా సులభంగా కనిపిస్తూ ఉంటాయి. జిల్లేడు మొక్కను చూస్తేనే చాలు ఆ రోజంతా కూడా మనకి చాలా శుభప్రదంగా ఉంటుంది. గణేశుడి యొక్క మంగళమయ స్వరూపంగా జిల్లేడు మొక్కను చూస్తారు. జిల్లేడు మొక్క పైన సాక్షాత్తు గణేశుడే నివాసం ఉంటాడు. పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న జిల్లేడు మొక్క వేరు గణేశుడి యొక్క ఆకృతిని పొందుతుంది. గణేశుని తొండం ఆకారాన్ని ఈ జిల్లేడు చెట్టు వేరు పొందుతుంది. ఈ జిల్లేడు చెట్టు వేరుని శ్వేతార్క గణపతిగా తయారు చేసి మనకి మార్కెట్లలో కూడా అమ్ముతూ ఉన్నారు. ఈరోజు మనము ఈ చెట్టు ద్వారా చేసే చమత్కారవంతమైన పరిహారాలను తెలుసుకుందాము. ఈ వేరుని తావీజులో బంధించి మనం ధరించినట్లయితే ఆ మనిషిలో ఆధ్యాత్మిక ఉన్నతి అన్నది పెరుగుతూ వస్తుంది. ఎవరైతే ఎప్పుడూ కూడా దిష్టి దోషాలు తగులుతున్నాయి అని బాధపడుతూ ఉంటారో, పిల్లలైనా పెద్దవారైనప్పటికీ కూడా ఈ తెల్ల జిల్లేడు చెట్టు వేరుని తావీజులో బంధించి ధరించినట్లయితే వారికి దిష్టి దోషాలు అనేవి తగలకుండా ఉంటాయి. ఈ వేరుని ధరించడం వలన లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా వారికి సహాయకంగా కూడా ఉంటుంది. ఈ వేరుని ధరించడం వలన లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా వారికి తోడుగా ఉంటుంది. జిల్లేడు ఆకులను ఇరవై ఒక్క ఆకులను తీసుకోండి. వాటితో సింధూరంతో, హనుమాన్ సింధూరంతో వాటిపైన శ్రీరామ అని రాసి మాలలాగా తయారు చేసుకోవాలి. ఆ మాలను ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజున సమర్పించినట్లయితే మీ మనసులో ఎంత పెద్ద కోరిక ఉన్నా కూడా ఆ కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. మీకు ధన సంబంధమైన సమస్యలు ఉన్నా, ఉద్యోగం లభించకపోతున్నా, ఎవరికి వారికే సమస్యలు అనేవి విడివిడిగా ఉంటాయి కదా, ఎటువంటి సమస్య ఉన్నప్పటికీ కూడా ఆ సమస్య నుండి మీకు పరిష్కార మార్గాలు అనేవి తప్పకుండా మీకు కలుగుతాయి. ఈ తెల్ల జిల్లేడు పుష్పాలను నూట ఎనిమిది పుష్పాలను బుధవారం రోజున గణేశునికి సమర్పించినట్లయితే మీ ధర్మబద్ధమైన కోరిక ఏదైనా కూడా ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ తెల్ల జిల్లేడు చెట్టుకి కాయలు కాస్తూ ఉంటాయి. అందులో నుండి దూది వస్తుంది. ఆ దూదితో మనము ఒత్తులను తయారు చేసుకోవాలి. ఒత్తులను తయారు చేసుకుని ఏదైనా ఒక మంచి రోజున రావి చెట్టు దగ్గరకు సాయంత్రం సమయంలో వెళ్ళాలి. సాయంత్రం సమయంలో వెళ్ళి రావి చెట్టు దగ్గర ఈ తెల్ల జిల్లేడు కాయలలో నుండి వచ్చిన దూదితో ఒత్తులను తయారు చేసుకుని ఆ ఒత్తులను వేసి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా మీరు పదకొండు రోజుల పాటు వరుసగా ఈ విధంగా తెల్ల జిల్లేడు ఒత్తులతో తయారు చేసిన ఒత్తులతో మీరు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించినట్లయితే మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది తప్పకుండా కలుగుతుంది. గుప్త నిధులు ఎక్కడ ఉన్నాయి అన్నదానికి మార్గాలు కనిపిస్తాయి. ఆదివారం ఒక్కరోజు వదిలేసి మిగిలిన ఆరు రోజులు కూడా మీరు ఈ దీపాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు సోమవారం ప్రారంభించినట్లయితే శనివారం వరకు పెట్టాలి. మళ్ళీ ఆదివారం వదిలేసి మీరు సోమవారమే మళ్ళీ దీపాన్ని పెట్టడం ప్రారంభించాలి. ఈ విధంగా మీరు పదకొండు రోజుల పాటు రావి చెట్టు కింద ఈ విధంగా దీపాన్ని పెట్టినట్లయితే మీకు తప్పకుండా ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.